Good morning all. ఇవాళ ఇప్పుడు సీజన్ మారుతుంది మనకి. మోస్ట్లీ సమ్మర్ నుంచి రైనీ సీజన్కి చేంజ్ అవుతుంది. ఈ వర్షాకాలం మెయిన్లీ సీజనల్ ఫీవర్స్ బాగా ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇవాళ దాని గురించి మనం మాట్లాడదాము. కమింగ్ టు మైసెల్ఫ్, నేను doctor V Chandrasekhar, senior general physician and senior diabetologist from Sri Sri Holistic Hospital, Nizampet Road. So mainly during the change of season from summer to uh, rainy season, mostly during the months of June to October, main fevers, seasonal fevers, that is viral fevers and dengue fevers are more common. ఈ ఫీవర్స్ అన్నీ most of the times due to mosquito borne diseases అంటాం. మస్కిటోస్ కుట్టడం వల్ల రావటమే. చాలా వరకు ఈ డెంగ్యూ ఫీవర్స్ అయితే మార్నింగ్ కుట్టే ఫీవర్ మస్కిటోస్ వల్లనే వస్తూ ఉంటాయి. సో మార్నింగ్ టైమ్స్ మనం కొంచెము జాగ్రత్తగా ఉండాలి. మెయిన్లీ కాళ్ళ మీద ఎక్కువ కుడుతూ ఉంటాయి కాబట్టి కాళ్ళుకి ప్రొటెక్షన్ ఇస్తే బెటర్ మార్నింగ్ టైమ్స్లో, దోమలు కుట్టకుండా. ప్లస్ అసలు దోమలే బ్రీడ్ అవ్వకుండా చూసుకోవాలి అంటే ఈ వాటర్ పిట్స్ కానీ, మన ఇంటి చుట్టూ ఉండే ఎక్కడన్నా వాటర్ సంప్స్లో కానీ ఎక్కువ స్టాగ్నెంట్ వాటర్ లేకుండా ఎప్పటికప్పుడు వాటిని క్లీన్ చేసేసి డ్రై చేసేస్తూ ఉంటే మస్కిటోస్ బ్రీడ్ అవ్వకుండా ఉండే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. ఆ పాయింట్ నుంచి అయితే మస్కిటోస్ని మనం బ్రీడ్ అవ్వకుండానే ప్రివెంట్ చేయొచ్చు. అది one of the method to prevent mosquitoes breeding. And next is protection from mosquito bite, that is by wearing protective clothes and mosquito repellents apply చేసుకోవటము. పిల్లల్ని కూడా కొంచెము మస్కిటోస్ కుట్టకుండా ఫుల్ క్లోతింగ్ వేస్తూ ఉంటే ప్రివెంట్ చేయడానికి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చి ఈ వర్షాకాలంలో most of the times water contamination వల్ల food పాయిజనింగ్ అవ్వటము, food నుంచి వచ్చే food పాయిజనింగ్ వల్ల వచ్చే డిసీజెస్ని కూడా ప్రివెంట్ చేయడానికి ప్రాపర్ హ్యాండ్ వాష్ చేసుకోవటం, ఫ్రీక్వెంట్ హ్యాండ్ వాష్ ప్లస్ బయట foods, outside foods, unhygienic food తినటం ప్రివెంట్ చేసి చూసుకోవటం మంచిది. These are the main diseases, mainly viral fevers, dengue fevers, mosquitoes వలన వచ్చే వాటిని మనం మస్కిటోస్ ప్రివెంట్ చేసి చూసుకోవచ్చు. ఈవెన్ మలేరియా కూడా ఈ సీజన్లో కొంచెం ఎక్కువే ఉంటుంది due to high chances of increased mosquitoes. So మస్కిటోస్ని prevent చేయడం ఒకటి, ప్లస్ food ఇన్ఫెక్షన్స్ని ప్రివెంట్ చేయడానికి food హైజీన్గా తీసుకోవటం ఒకటి.